మాస్ మహారాజా రవితేజ నటించిన తాజా మూవీ మాస్ జాతర. ఈ సినిమా విడుదలై మొదటి షోతోనే చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. రవితేజ శ్రీలీల జంటగా నటించిన ఈ సినిమా డబుల్ ధమాకా అంటూ సినిమా చూసిన ప్రేక్షకులు కూడా చెప్తున్నారు. అన్ని చోట్ల చాలా పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. బాహుబలి the epic మూవీకి పోటీగా విడుదలైన మాస్ మహాజాతర ఈ సినిమా చూసిన ప్రేక్షకులు vintage mass Maharaja is back అంటూ స్పందిస్తున్నారు రవితేజ అభిమానులు. ముఖ్యంగా మాస్ జాతర సినిమా ఫస్ట్ హాఫ్ చూసిన చాలామంది ప్రేక్షకులు మళ్ళీ ఒకప్పటి రవితేజ ఎనర్జీని మాస్ జాతర మూవీలో చూస్తామని, శ్రీలీల రవితేజ కాంబో అదిరిపోయిందంటూ రివ్యూ ఇస్తున్నారు. అంతేకాదు mass Jathara movie double hit అంటూ సోషల్ మీడియాలో ట్వీట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఎందుకంటే శ్రీలీల రవితేజ కాంబినేషన్లో వచ్చిన ధమాకా అప్పట్లో సూపర్ హిట్ అయింది. మళ్ళీ వీరిద్దరి కాంబోలో వచ్చిన మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ట్విట్టర్ వేదికగా చాలామంది ఫ్యాన్స్ అయితే ట్వీట్లు చేస్తున్నారు. అంతేకాదు ఈ సినిమాలో మునుపటి రవితేజ కామెడీ చూడవచ్చని, Ravi Teja comedy dialogues mass appeal సినిమాకి హైలైట్ అంటూ రివ్యూ ఇస్తున్నారు. అలాగే రవితేజ శ్రీలీల కాంబోలో వచ్చే కామెడీ, రొమాన్స్ ప్రతి ఒక్క సీన్ అద్భుతంగా ఉన్నాయంటున్నారు. రవితేజ ఖాతాలో మరో సూపర్ హిట్ పడిందంటూ అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇక ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో రవితేజ ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్కి అభిమానులు థియేటర్లో పూనకాలే అంటున్నారు. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంక్ చాలా సాలిడ్గా ఉందని, అలాగే ఫస్ట్ హాఫ్ అదిరిపోయిందంటూ కూడా తెలియజేస్తున్నారు. సెకండ్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ అయితే సినిమాని మరింతగా నిలబెట్టిందంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక ధమాకా వంటి బ్లాక్ బాస్టర్ తర్వాత రవితేజ శ్రీలీల కలిసి నటించిన మూవీ మాస్ జాతర. ఈ సినిమా విడుదలకు ముందే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక విడుదలైన తర్వాత కూడా అద్భుతంగా ఉందంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి స్టోరీ గురించి చూస్తే విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతాల బ్యాక్డ్రాప్తో తెరకెక్కింది. గంజాయి అక్రమ రవాణా ఒక అంశంగా కథ అయితే సాగుతుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి స్టోరీ అయితే అదిరిపోయిందని డైరెక్టర్ అయితే ఈ సినిమాని సూపర్గా తెరపై చూపించారంటున్నారు. ఇక action episodes, visuals, comedy, love track అన్ని ఎంటర్టైన్ చేశాయంటున్నారు. సినిమా స్టార్టింగ్లో వచ్చే ఫైట్ అయితే అదిరిపోయిందని, మాస్ మహారాజాకు పడిన మాస్ ఎలిమెంట్స్ ఇందులో హైలైట్ అంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక ట్రైన్లో అక్రమ రవాణా నేపథ్యంలో వచ్చే ఇంటర్వెల్ ఫైట్ కూడా అదిరిపోయిందని, ఇక ఇంటర్వెల్ ఫైట్ జాతర సీక్వెన్స్ సినిమాకి అతిపెద్ద హైలైట్ అంటున్నారు. ఇంటర్వెల్ ఎపిసోడ్ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలా కాకుండా ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే పెట్టారు. ఇక ఈ ట్విస్ట్ పై సెకండ్ హాఫ్ పై ఆసక్తిని మరింత పెంచిందంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక ఫస్ట్ హాఫ్ అయితే అదరగొట్టేశారంటే టాక్ వస్తోంది ఇప్పటికే. ఇక సెకండ్ హాఫ్లో కూడా మంచి ఎలిమెంట్స్ అయితే ఉన్నాయట. రవితేజ శ్రీలీల మధ్య రొమాన్స్ కామెడీ ట్రాక్ విపరీతంగా ఆకట్టుకునేలా డిజైన్ చేశారు డైరెక్టర్. రవితేజ నవీన్ చంద్ర మధ్య వచ్చే ప్రతి సీన్ కూడా గూస్ బంప్స్ తెప్పించింది. అరవింద సమేత తర్వాత ఈ సినిమాతో నవీన్ నటనలో అదరగొట్టేశాడంటూ టాక్ వస్తోంది. ఓవరాల్గా సినిమా ఫుల్ మాస్ ఫీస్ట్లా మెప్పిస్తోందంటూ టాక్ అయితే వస్తోంది సినిమా అభిమానుల నుంచి.